కేటీఆర్ గారు, టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చి నల్గొండలో వెంకటరెడ్డి పైన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పైన, ఒక ఉద్యమకారుని పైన నోటికొచ్చిన మాటలు మాట్లాడి ఆయన ఇష్టారీతిన మాట్లాడితే మా గవర్నమెంట్ విప్పు, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు నీ నోరును యాసిడ్ తోటి కడుగుతాం, నీ నాలుకే చీరేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగిందంటే మీరు చేసిన దొంగ స్కీములు అన్నీ కూడా కొన్ని వేల కోట్ల స్కీములు కూడా బయటపడతాయనే భయంతో మీరు ఇలా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈరోజు పొద్దున కూడా ఒక దొంగ, ఒక రౌడీ ఇలా యాదగిరిగుట్టలో బీర్ల ఐలయ్య గారిని, మా ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారిని ఇష్టం వచ్చిన మాటలు ఆరపొర కొట్టుకుంటూ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అరే కర్రె వెంకటయ్య, నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల రాజకీయంగా తేల్చుకున్నాం రా. ఎందుకంటే నీకు దొంగల కేసులు ఎన్నో కేసులు ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు బీర్ల ఐలయ్య గారి గురించి మాట్లాడితే ఊరుకున్న ప్రసక్తే లేదని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీర్ల ఐలయ్య గారు 125 నుంచి 150 చెరువులు నింపి ఇక్కడ వడ్లు కొనుగోలు ఎంత స్పీడప్లో చేస్తూ ఉన్నాడో చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఈరోజు అన్ని విధాలు కూడా ఆలేరు నియోజకవర్గాన్ని ఆపదలో ఉన్న వారికి అన్ని విధాలుగా అండగా ఉంటున్న వ్యక్తి ఇవాళ బీర్ల ఐలయ్య గారు. నువ్వేదో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, భిక్షమయ్య గౌడ్ మోచేతి నీళ్లు తాగి ఈరోజు నువ్వు బీర్ల ఐలయ్య గురించి ఎక్కువ మాట్లాడితే బద్దలు బాషింగాలు అయితే నాలుకే చీరేస్తాం, ఎక్కడ దొరికితే అక్కడ కొట్టే పరిస్థితులు కూడా వస్తాయని తెలియజేస్తా ఉన్నాం. మేము 17 నెలలు 18 నెలలు అయితే మీ అధికారంలోకి వచ్చి ఒక్క కార్యకర్త, మీ కార్యకర్తల మీద ఒక్కరి కార్యకర్త మీద కూడా కేసులు కానీ ఇంకేమన్నా కానీ మేము పోలే, రాజకీయంగా వేరే విధంగా పోలే. ఇప్పుడు మీరు మాట్లాడే భాష అదుపులో పెట్టుకోకపోతే మిమ్మల్ని గుట్టకొచ్చి కూడా తరిమి తరిమి కొడతాం, నీ ఊరికొచ్చి కూడా తరిమి తరిమి కొడతాం. మీరు గోరు కట్టిస్తాం ఐలయ్య కన్ను, ఆల్రెడీ మీకు గోరు కట్టించడం, ప్రజలు మీకు గోరు కట్టించారు. ఏదో నువ్వు మొగుల మీద వస్తే మీద పడతాను మాట్లాడుతున్నావు, మిమ్మల్ని ఊంచే ఇంట్లో కూర్చోబెట్టిర్రు. అది తట్టుకోలేకనే మీరు రోడ్ల మీదకి వచ్చి మీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రాజకీయంగా నువ్వు ఏమైనా మాటలు మాట్లాడు, నువ్వు వేరే విధంగా మాట్లాడితే మాత్రం ఇంటికి వచ్చి కొట్టాల్సిన పరిస్థితులు వస్తాయని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. నీలాంటి దొంగ కూడా ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము అది చేసే అది లేదు. నీ ఒక దొంగ, నువ్వు మండల అధ్యక్షుడు ఉన్నావు, నీదేదో నువ్వు బతకాలి బిడ్డ. నువ్వు ఐలయ్య గురించి మాట్లాడితే నాలుకే చీరేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 91606 66102.